ఫ్రెండ్స్, నాగ చైతన్య అలాగే శోభితల పెళ్ళి అయితే అన్నపూర్ణ స్టూడియోలో చాలా పెద్దగా ఘనంగా జరిగింది. కానీ అఖిల్ అలాగే జైనబ్ రావ్జీ వివాహం మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా, ఎంత సింపుల్ అంటే కనీసం ఆ ఏడడుగులు నడిచే అగ్నిగుండం దగ్గర కూడా ఇద్దరే ఇద్దరు ఉండడం జరిగిందనమాట. సరే, అది పక్కన పెట్టేస్తే అక్కినేని అఖిల్ అలాగే సమంత ఇద్దరు కూడా ఎంత క్లోజ్ అంటే, ఇక సమంత నాగ చైతన్యతో విడిపోయినా కూడా తన ఫోటోల్ని కానీ తనకు సంబంధించిన మెమరీస్ని కానీ అఖిల్ డిలీట్ చేయలేదు. పైగా తను ఒక్కటే మాట చెప్పాడు, ఎప్పుడైనా ఏ అవసరం పడినా నేను నీకు తోడు ఉంటాను, నువ్వు ఎప్పటికీ నా వదినవే అని చెప్పి ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. ఈవెన్ తనకి మయోసైటిస్ వచ్చినప్పుడు అలాగే తన ఫాదర్ చనిపోయినప్పుడు అండగా నిలిచిన వ్యక్తుల్లో ఫస్ట్ వరుసలో ఉన్న వ్యక్తి అక్కినేని అఖిల్. అయితే ఇక ఈ క్రమంలో అఖిల్ మాత్రం సమంతకి స్పెషల్ ఇన్విటేషన్ పంపించాడు. నువ్వు తప్పకుండా నా పెళ్ళికి వచ్చి నన్ను బ్లెస్ చేయాలి అని చెప్పి చెప్పాడు. అయితే నిజానికి సమంత దుబాయ్లో ఉందన్నమాట, దుబాయ్లో సేద తీరుతుంది. కానీ అఖిల్ రిక్వెస్ట్ మేరకు జస్ట్ అంటే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే రావడం జరిగింది. అయితే సమంతకు సంబంధించిన ఫుటేజ్ కానీ ఎక్కడా కూడా బయట అస్సలు రాలేదు. కానీ ఒకే ఒక్క ఫోటో విపరీతంగా వైరల్ అవుతుందన్నమాట. అది చూసిన వాళ్ళందరూ కూడా అఖిల్ని బ్లెస్ చేయడం కోసం వచ్చిన సమంత కేవలం ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉందని, ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందని తెలుస్తుంది. కానీ మొత్తానికైతే మాత్రం విడాకుల తర్వాత మొట్టమొదటిసారి ఒక అకేషన్లో సమంత తలుక్కుమని మెరవడం నిజంగా ఫస్ట్ టైం అనే చెప్పుకోవాలి.